మార్చి నెల పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు పుట్టినటువంటి దగ్గర ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం సింహరాశి వారు ఆదివారం అష్టమి త్రిదేందున ఎలాంటి విధి మనం పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మకా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒక పాదం కలిపితే సింహరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన వేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాలు అన్నట్లయితే మా మీ ము టే అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులు సింహరాశి యొక్క అధిపతి రవి ఆదివారం రోజు అష్టమి రావడం అదే కాకుండా వీరి యొక్క జాతక ప్రకారంగా రెండవ స్థానంలో కేతు సప్తమ స్థానంలో శని సప్తమ స్థానంలో శుక్రుడు సప్తమ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణము ఒకవైపు ఈ రాశాధిపతి రవి అష్టమ స్థానంలో ఉండడము అక్కడే బుధుడు ఉండడము అక్కడే రాహు ఉండడం వలన అనేక రకాలమైనటువంటి దూర వాయు జల ప్రయాణాలలో వృత్తులలో ఉద్యోగంలో వ్యాపారంలో అనేక రకాల ప్రమాదాలు పొంచి ఉన్నాయి శత్రువులు పొంచి ఉన్నారు ఇలాంటి కాల సమయంలో చెక్కుల పైన సంతకం పెట్టి ఇవ్వడం కానీ బినామీగా వ్యవహరించడం కానీ సలహాలు ఇవ్వడం కానీ సూచనలు ఇవ్వడం కానీ మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తేదీ ఎందుల మీరు మౌనంగా ఉండడం ఉండడం వలన దూరావాయు జల ప్రయాణాలు ఆటంకాలు తొలగిపోయి మీరు అనుకుంటున్న అన్నిట విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది కనుక తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర దీపము రురు కాళపై స్మారిక స్మరణ కాళభైరవ హోమాన్ని చేయించుకోవడం వలన సకల అష్ట కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలకడానికి అనేక రకాల అవకాశాలుంటాయి కనుక వీలైనంత వరకు మౌనం ధ్యానం ఆధ్యాత్మికత మీకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని కట్టబెట్టబోతుందని చెప్పి గమనించాలి